ప్లేట్ అక్కడ పెడతా. ఏం కావాలి చెప్పు? మ్యాంగోనా? ఏ బబ్బీ అన్న ఇద్దే ప్లేటి బబ్బిస్తుంది. ఏం కావాలి మమ్మీ? అయిపోయింది అయిపోయింది. చేయి కడుక్కున్నా, చేయి కడుక్కు. మ్యాంగో అయిపోయింది. ప్లేట్ మొత్తం ఓడగొట్టినావు కదా. అయిపోయినాయి మమ్మీ, అయిపోయినాయి కదా, నువ్వే కదా తిన్నావు. చేయి కడుక్కుందా? అయిపోయింది, లేవు. ఇందాక తినలేదా నాన్న? ఇదా చేయి కడుగుతుందా, చేయి కడుగుతుందా? అయిపోయినాయి నాన్న. ఏ అట్లా ఒరుగుతావా? దా చేయి కడుగుతుందా? అయిపోయినాయి మమ్మీ మ్యాంగో. ప్లేట్ ఆడ పెడుతుంది, ప్లేట్ అక్కడ పెడతా. మరి ఏం చేద్దాం చెప్పు? అయిపోయినాయి నాన్న, వేడి చేస్తుంది, అద్దు తినద్దు. అలా ఏమున్నది? జరుగు, ఓపెన్ చేస్తలే. ఏముంది? పెడతలే. లేవు. ఏంటిది? ఏమున్నది ఆడ? అవన్నీ తీయద్దు అది. లే నేను ఇస్తాలే, మ్యాంగో ఇస్తలే. జరు ఇదాయి ఇస్తా. ఇగో మ్యాంగో, మ్యాంగో ఇస్తలే. ఇగో పట్టుకో. ఏ ఎందుకు పడేసినావు? ఏమైంది? వద్దా? సరే పో, మరి తిను. ఏం కావాలి? పిక్క కావన్నా?
ఏం కావాలి? పిక్క ఇగో. అరే ఏమైంది? ఆగు, ఏడవకు ఏడవకు ఏడవకు. ఏం ఏం కావాలి చెప్పు. మ్యాంగోనా? ఇస్తా పట్టు, ఇది పట్టుకో. ఇగో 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 ఇగో, ఇవి కూడా నీకే, నీకే తిను. ఏ ఎందుకు పడేసినావు? సరే పా, చేతులు కడుక్కుందాం పా. ఏం కావాలి నాన్న? మ్యాంగోనే కదా నీకు కావాలన్నావు ఇందాక. బాబీ అన్న, బాబీ అన్న, ఇదే ప్లేటి బబ్బిస్తుంది. ఏం కావాలి మమ్మీ?